రానున్న పదేళ్లలో శాస్త్ర సాంకేతికతలో ఊహించలేని మార్పులతో కృత్రిమ మేధ రాజ్యం ఏలుతుందంటూ విజ్ఞాన విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ Lavu Rattayya చెప్పారు. నేటి తరం పిల్లలు శాస్త్ర సాంకేతికతను అందిపుచ్చుకోవాలని సూచించారు. ఇక Burripalem రోడ్డులోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్లో Pavuluri Trust ఆధ్వర్యంలో వివేక విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి ముకుందరావు దంపతులకు ఆదర్శ దంపతుల పురస్కారాన్ని డాక్టర్ Lavu Rattayya ప్రదానం చేశారు. ఇక కృత్రిమ మేధతో అన్ని రంగాల్లో మనసులతో పని లేకుండా చక్కని సేవలను ఇక పొందవచ్చంటూ రత్తయ్య చెప్పారు. తల్లిదండ్రులు పిల్లలకు ఆస్తులు ఇవ్వకున్నా విలువలను నేర్పించాలని, ఉపాధ్యాయులు వాటిని అలవర్చుకోవాలని సూచించారు. ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు అనే అంశంపై మాట్లాడారు. ఇక బిడ్డలు తాము గెలిచే తల్లిదండ్రులను గెలిపించాలని చెప్పారు. ఏకాగ్రత, జ్ఞానం, నైతికత పట్టుకోగలిగితే విజయం సొంతమవుతుందని చెప్పారు.
ఆదర్శ దంపతులు రాజ్ కుమార్ గారు, ముకుందరావు గారు. రాజకుమారి గారు ఆ, మీరందరూ మీరందరికీ ఆవిడ ఆదర్శం కావాలి, పిల్లలందరికీ, ఎస్పెషల్లీ గర్ల్స్కి. ఎట్లా అంటే ఆవిడ పెద్దగా చదువుకోకపోయినా మంచి లీడర్ అయింది. ఎన్టీ రామారావు గారి చేతే చాలాసార్లు అభి అభినందించబడింది, చాలా గొప్పగా పొగడబడింది. ఎన్టీ రామారావు గారికి ఏమాత్రం తక్కువ లేకుండా మాట్లాడేది, నేను కూడా వినేవాడిని ఆ మాట్లాడటం. అంతగా ఆయన చదువుకున్నారు, ముఖ్యమంత్రి అవ్వయ్యారు, పెద్ద నాయకులు, సినిమా యాక్టర్ ఇదంతా. కానీ ఆయనకి మాత్రం ఏమాత్రం తక్కువ లేకుండా రాజ్ కుమార్ గారు కూడా మాట్లాడేవారు. లీడర్గా ఎదగాలంటే మీరు అందరూ ఉద్యోగాలే చేయక్కర్లా, కొంతమంది లీడర్లుగా ఎదగొచ్చు. సోషల్ లీడర్స్గా, పొలిటికల్ లీడర్స్గా, అనేక రకమైన బిజినెస్ లీడర్స్గా, ఎట్లా లీడర్షిప్ క్వాలిటీస్ ఆవిడ నుంచి మీరు నేర్చుకోవాలి. చాలా మామూలు చదువుతో బాగా మాట్లాడగలదు, బాగా జనాన్ని అర్థం చేసుకోగలదు, వాళ్ళ మూడ్ని అర్థం చేసుకోగలదు, చాలా మందితో కనెక్టెడ్గా అందరితో మంచిగా ఉండగలదు. నాకు తెలిసి మా కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక్కళ్ళు ఆవిడ గురించి పరుషంగా మాట్లాడిన వాళ్ళు లేరు.